15 ఏళ్ల క్రితం మా అత్తగారు మా పెళ్లికి పెట్టిన కొబ్బరి పీచు పరుపు ఇది. ఏ ముహూర్తాన్ని పెట్టారో గానీ ఇప్పటి వరకు దాన్ని వదిలించుకోలేకపోయానే. కలిసి వచ్చే కాలం వచ్చింది, దీన్ని ఇప్పుడు మార్చేసే టైం వచ్చింది. డైరెక్ట్ గా జర్మనీ నుండి Emma మ్యాట్రస్ ఇండియాకు వచ్చింది. మనకి బడ్జెట్ లో పరుపుల్ని తెచ్చింది. ఇంకా పాత పరుపుని తీసేద్దాం, Emma మ్యాట్రస్ ని వేసేద్దాం. 33 దేశాల్లో అమ్ముడవుతున్న యూరోప్ హైయెస్ట్ సెల్లింగ్ పరుపులే ఈ Emma జర్మనీ మ్యాట్రస్ పరుపులు. ఇలా కష్టపడి ఓపెన్ చేసుకోవాల్సిన పని లేదండి. దీని మాన్యువల్ తో పాటే కవర్ ని సేఫ్ గా కట్ చేసుకునే కటర్ని కూడా ప్రొవైడ్ చేశారు. నో డెలివరీ ఛార్జెస్ అండి. షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ గా ఉంది. మేము ఆర్డర్ చేసిన 3 రోజులకి ఇంటికి వచ్చేసింది. ఆర్థోపెడిక్ విత్ కూలింగ్ సెన్సేషన్ ఉండే Emma ఒరిజినల్ మ్యాట్రస్ ఇది. పరుపు ఓపెన్ చేసిన వెంటనే ఫుల్ గా డీకంప్రెస్ అవడానికి 4-5 గంటలు అలా వదిలేయాలి. మోషన్ అబ్జార్ప్షన్ ఫీచర్ కలిగిన ఈ పరుపు వల్ల మనం ఎంత ఎగిరినా పక్క వాళ్ళకి ఏం అనిపించదండి. ముఖ్యంగా వీళ్ళ దగ్గర దొరికే పరుపులన్నిటిపైన కూడా 100 days free trial provide చేశారు. ఏ కంపెనీ ఇవ్వనట్టుగా వీళ్ళ పరుపులకి 15 ఏళ్ల వారంటీ ఇస్తున్నారు వీళ్ళు. వీళ్ళ మ్యాట్రస్లు అన్నిటి మీద నో కాస్ట్ ఈఎంఐ ఆప్షన్ ఉంది. పరుపుని ఎత్తాల్సినప్పుడు కూడా పెద్ద కష్టపడక్కర్లేదు. ఈజీ లిఫ్టింగ్ కోసం దీనికి హ్యాండిల్స్ కూడా ఇచ్చారు. పరుపు కింద ఉన్న యాంటీ స్కిడ్ లేయర్ ప్రొటెక్షన్ వల్ల మంచం మీద పరుపు అటు ఇటు జారిపోతుందనే భయం లేదు. ఆల్రెడీ వాళ్ళ వెబ్సైట్లో ongoing 55% discount sale నడుస్తుంది. శివ 60 అనే ఈ కూపన్ కోడ్ అప్లై చేస్తే కనుక దానిపైన ఎక్స్ట్రా 15% డిస్కౌంట్ పొందొచ్చు. Emma మ్యాట్రస్ పరుపులు కొనండి, యమదర్జాగా నిద్రపోండి.